Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎ డే విత్ తుడా చైర్మన్ కార్యక్రమాన్ని మొదటిగా శ్రీకాళహస్తిలో నిర్వహించిన స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని ఏపీ సీడ్స్ నుంచి వాకింగ్ ఫుట్పాత్, ఎన్టీఆర్ పార్క్ నందు పట్టణంలోని నాలుగు మాడ వీధుల్లో సుందరీకరణ మరియు under ground drainage system, area ఆసుపత్రి సుందరీకరణ పనులకు సంబంధించి మున్సిపల్ అధికారులు మరియు హాస్పిటల్ సిబ్బందితో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో చర్చించిన స్థానిక శాసనసభ్యులు, తుడా చైర్మన్.
వైపు అంతా కూడా నాకు చెట్లు కావాలి, ఎందుకంటే వేరే వాళ్ళు ఎంత వెయిట్
సరే, కథ రాసుకునేది కథమే
పైగా ఇంకోటి కూడా ఏంటంటే మనకి ఈ what you call శివుడికి ఏమేమి చెట్లు వాడతారో అవి కూడా మనం ఇక్కడ ప్రొడ్యూస్ చేసుకుని అక్కడ ఫ్లవర్స్ ఇవ్వచ్చు. సో అవి అది కూడా ప్లాన్ చేయాలి. అక్కడ ఏముంటాయి మీకు తెలుస్తుంది ఏమేమి చెట్లు.
బిల్వం బిల్వ చెట్టు, బిల్వం, బిల్వం, బిల్వము, మారేడు, నాగమల్లి చెట్టు.
స్వామి బిల్లు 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 కరెక్ట్, ఇది కరెక్ట్. అమ్మ అమ్మ చెప్పింది. పాపాన పోలే. ఆ రోజు మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పటి వరకు ఎక్కడ చేసిన పోలేదు. కాళహస్తిలో కూడా మొత్తం గ్రీనరీ చేయబోతున్నాం.
ఎక్కడైతే మనం నిలుచుకున్నామో అక్కడంతా కూడా ఏ రోడ్స్ అన్నీ కూడా మరి తుడా చెట్లతోని కలకలలాడిపోతున్నాయి. ఇవన్నీ అవసరమైతే ఇరవై ఇరవై ఐదు వేల చెట్లు కాదు, యాభై చెట్లు కూడా తీసుకోమని చెప్పారు. ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇటు తుడా డిపార్ట్మెంట్, ఇటు కాళహస్తి మున్సిపాలిటీ ముందర కలిపి ఇంకటి నుంచి ఒక డిఫరెంట్ కాళహస్తిగా తేబోతున్నాం. ఈ ఈ రోజు శానిటేషన్ వర్కర్స్ కూడా మారడం జరిగింది, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కానీ దయచేసి శ్రీకాళహస్తి ప్రజలందరికీ నేను ఒకటే చెప్తా ఉంటా, మీరు నన్ను తిట్టుకున్నా కొట్టినా పర్లేదు, మీరు కానీ మీ ఇండ్ల ముందర ప్లాస్టిక్ బాటిళ్ళు, ప్లాస్టిక్ కవర్లు షాపుల మీద ఇక్కడ ఇక్కడ వేసి మున్సిపాలిటీ బ్లాక్ చేస్తే మాత్రం దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి, మీకు జరిమానాలు విపరీతంగా అయిపోతున్నాం. అండ్ ఆల్సో ప్లాస్టిక్ బ్యాన్ చేసిన ప్లేస్ శ్రీకాళహస్తి ఫస్ట్ గెలిచిన తర్వాత ఇంకా కూడా అక్కడ ప్లాస్టిక్ వాడుతున్నారు. ఈ రోజు నుంచి ఆపేయండి. ప్లాస్టిక్ అనేది ఎక్కడైనా కనిపిస్తే మా మున్సిపాలిటీ వాళ్ళు ఇమీడియట్ గా మీ మీద కఠిన చర్యలు తీసుకుంటారు. అవసరమైతే మీ షాప్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తారు. దయచేసి మళ్ళా మళ్ళా చెప్తున్నాను, we are banning plastic in Kalahasti. ఎక్కడ కూడా మీరు ప్లాస్టిక్ బాటిల్ కానీ ప్లాస్టిక్ కవర్లు కానీ ఇవన్నీ వినియోగించకూడదు. Point number one. Point number two, ఎక్కడ కూడా ఇంటి ముందర ప్లాస్టిక్ వేస్తే మాత్రం మీకు మినిమం వెయ్యి నుంచి ఐదు వేల రూపాయలు ఫైన్ ఉంటది అని చెప్పి first first time second first time warning ఇస్తాం, సెకండ్ టైం ఫైన్ ఇస్తాం.
నా నమస్కారాలు. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా అన్నగారు శ్రీ శ్రీ కాళహస్తి MLA సుధీర్ అన్న గారికి, ఎన్డీఏ కూటమి సభ్యులకు, కార్యకర్తలకు మరియు తుడా అధికారులకు అందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఒక హిస్టారికల్ డేగా మనం చెప్పుకోవాలా. ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎ డే విత్ తుడా చైర్మన్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసి దాన్ని మొట్టమొదటిసారిగా శివుడు పాదాల చెంత శ్రీకాళహస్తిలో చేయడం అనేది చాలా సంతోషం. నేను చెప్పిన వెంటనే మా అన్నగారు ఏంటంటే సుధీర్ అన్న గారు ఫస్ట్ కాళహస్తి నుంచే స్టార్ట్ చేయడం అని చెప్పడం కూడా నాకు చాలా ఆనందం వేసింది. సో కాబట్టి ఇక్కడికి చూసిన తర్వాత ఈ రోజు డెవలప్మెంట్ వర్క్స్ మీరు చూసిన గతంలో ఉన్న ప్రభుత్వం ఒకే ఫార్ములాతో పనిచేసింది, ఓన్లీ దోచే అనే ఫార్ములాతో. ఇప్పుడు మన ఫామ్ మేము కూడా ఎన్డీఏ కూటమి కూడా ఒకటే ఫార్ములాతో పనిచేస్తున్నాం, ఓన్లీ డెవలప్మెంట్ ఫార్ములాతో పనిచేస్తున్నాం. సో కాబట్టి డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ముందు ముందుండాలని పార్టీ ఏంటంటే ఒక ఎన్డీఏ కూటమి వల్లనే సాధ్యమవుతుంది. అందుకనేసి అందులో భాగంగా ఈ రోజు వచ్చినప్పటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా మీ అందరూ చూస్తున్నారు, కార్లు పక్కన పెట్టి బైకుల్లో కాలినడక నడుస్తూ కూడా ఈ రోజు మన ఎంట్రన్స్ ఆర్చ్ కా నుంచి కూడా ఫుట్పాత్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత గ్రీనరీ అవెన్యూ ప్లాంటేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. స్వర్ణముఖి రివర్ పైన కూడా ఆ చుట్టూ కూడా అన్నగారు ప్రపోజ్ చేసిన విధంగా దాని చుట్టుపక్కల కూడా కొద్దిగా బ్యూటిఫికేషన్ ఆఫ్ అవెన్యూ ప్లాంటేషన్ చేయమని చెప్పారు, దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ చూసి మొత్తం టోటల్ మున్సిపాలిటీ లిమిట్స్ లో ఉన్నటువంటి డ్రైన్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేసే కోసం నియర్ టు ఫైవ్ క్రోర్స్ అవుతాయని చెప్పే లోపల దానికి కూడా అన్నగారి కాంబినేషన్ లో ఇద్దరం కలిపి చేసే విధంగా ప్లాన్ చేసేసి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా సరే డెవలప్మెంట్ అనేది కావాలంటే డెవలప్మెంట్ చేస్తేనే ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు, పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటారు. సో ఎప్పుడు లేని విధంగా మున్సిపాలిటీలో రాబోయే రోజుల్లో మీకు ఒక ఎమ్మెల్యే బ్రాండ్, సుధీర్ అన్న బ్రాండ్ అనేది పడబోతుంది. మీరు ఎవరు కూడా ఊహించరు ఆ విధంగా డెవలప్మెంట్ రోడ్స్ కావచ్చు, డివైడర్స్ కావచ్చు, ఫుట్పాత్ కావచ్చు, వాక్ వాక్వేస్ కావచ్చు. ఈ రోజు అక్కడ ఒక అద్భుతమైన సలహా ఇచ్చారు. ఈ రోజు ఎన్టీఆర్ పార్క్ దగ్గర స్వర్ణముఖి ఆనుకొని ఒక రెండు షాప్స్ వేసి ఒక క్యాంటీన్ పెడితే ఈవినింగ్ వచ్చేటువంటి లోకల్ అంటూ కూడా కొంచెం వాకింగ్ చేసి అక్కడ ఒక టీ కాఫీ తాగొచ్చు, టిఫిన్ చేసుకోవచ్చు, స్నాక్స్ తినొచ్చు, హ్యాపీగా ఒక మంచి రివర్ వ్యూ తో దేవుని దండం పెట్టుకుంటూ ఒక ప్రార్థన చేసేదానికి కావచ్చు, ఒక పది నిమిషాల కుటుంబంతో ప్రశాంతంగా ఉండేదానికి కూడా అదొక మంచి పార్కు. ఆల్రెడీ గతంలోనే ఆ పార్క్ డెవలప్ చేసి తుడా చేసింది. అది కూడా ఎవరు దేవుడు అంటే అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ బొజ్జల గోపాలకృష్ణ గారి ద్వారానే ఆ పార్క్ చేయటం, ఈ రోజు అదే పార్క్ ని తన తనయుడు వచ్చి ఈ రోజు సుధీర్ గారు చేయటం కూడా చాలా గర్వించిన విషయం అది. అందులో ఆ అవకాశం తుడా చైర్మన్ నాకు రావటం నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో కాబట్టి రాబోయే రోజుల్లో మీకు డెవలప్మెంట్ కి మరింత ముందు ఉంటా అని చెప్పి, మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటా అని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మా అన్నగారు సుధీర్ అన్న గారు అంటారు, సుధీర్ అన్న తమ్ముడుగా దివాకర్ మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటా అని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
ఇది యాక్చువల్గా డెవలప్ చూడాలి నాన్నగారి టైంలో. అదే ఫుట్పాత్ ఫుట్పాత్ ఈ ఫుట్పాత్ దాన్ని అన్ని కూడా ప్లాంటర్ బాక్స్ పెట్టేసి అన్ని పెద్ద చెట్లు వచ్చినట్టు చెట్లు పెట్టేసి అనుకున్నాము. But I want all plantation greenery greenery development. అది నేను చేయించాను కమిషనర్ గారు.
నా నమస్కారాలు. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా అన్నగారు శ్రీ శ్రీ కాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, ఎన్డీఏ కూటమి సభ్యులకు, కార్యకర్తలకు మరియు తుడా అధికారులకు అందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఒక హిస్టారికల్ డేగా మనం చెప్పుకోవాలా. ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎ డే విత్ తుడా చైర్మన్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసి దాన్ని మొట్టమొదటిసారిగా శివుడు పాదాల చెంత శ్రీకాళహస్తిలో చేయడం అనేది చాలా సంతోషం. నేను చెప్పిన వెంటనే మా అన్నగారు ఏంటంటే సుధీర్ అన్న గారు ఫస్ట్ కాళహస్తి నుంచే స్టార్ట్ చేయడం చెప్పడం కూడా నాకు చాలా ఆనందం వేసింది. సో కాబట్టి ఇక్కడికి చూసిన తర్వాత ఈ రోజు డెవలప్మెంట్ వర్క్స్ మీరు చూసిన గతంలో ఉన్న ప్రభుత్వం ఒకే ఫార్ములాతో పనిచేసింది, ఓన్లీ దోచే అనే ఫార్ములాతో. ఇప్పుడు మన ఫామ్ మేము కూడా ఎన్డీఏ కూటమి కూడా ఒకటే ఫార్ములాతో పనిచేస్తున్నాం, ఓన్లీ డెవలప్మెంట్ ఫార్ములాతో పనిచేస్తున్నాం. సో కాబట్టి డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ముందు ముందు ఉండాలన్న పార్టీ ఏంటంటే ఒక ఎన్డీఏ కూటమి వల్లనే సాధ్యమవుతుంది. అందుకనేసి అందులో భాగంగా ఈ రోజు వచ్చినప్పటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా మీ అందరూ చూస్తున్నారు, కార్లు పక్కన పెట్టి బైకుల్లో కాలినడక నడుస్తూ కూడా ఈ రోజు మన ఎంట్రన్స్ ఆర్చ్ కా నుంచి కూడా ఫుట్పాత్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత గ్రీనరీ అవెన్యూ ప్లాంటేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. స్వర్ణముఖి రివర్ పైన కూడా ఆ చుట్టూ కూడా అన్నగారు ప్రపోజ్ చేసిన విధంగా దాని చుట్టుపక్కల కూడా కొద్దిగా బ్యూటిఫికేషన్ ఆఫ్ అవెన్యూ ప్లాంటేషన్ చేయమని చెప్పారు. దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ చూసి మొత్తం టోటల్ మున్సిపాలిటీ లిమిట్స్ లో ఉన్నటువంటి డ్రైన్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేసేదాని కోసం నియర్ టు ఫైవ్ క్రోర్స్ అవుతాయని చెప్పే లోపల దానికి కూడా అన్నగారి కాంబినేషన్ లో ఇద్దరం కలిపి చేసే విధంగా ప్లాన్ చేసేసి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా సరే డెవలప్మెంట్ అనేది కావాలంటే డెవలప్మెంట్ చేస్తేనే ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు, పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటారు. సో ఎప్పుడు లేని విధంగా మున్సిపాలిటీలో రాబోయే రోజుల్లో మీకు ఒక ఎమ్మెల్యే బ్రాండ్, సుధీర్ అన్న బ్రాండ్ అనేది పడబోతుంది. మీరు ఎవరో ఊహించరు ఆ విధంగా డెవలప్మెంట్ రోడ్స్ కావచ్చు, డివైడర్స్ కావచ్చు, ఫుట్పాత్ కావచ్చు, వాక్ వాక్వేస్ కావచ్చు. ఈ రోజు అక్కడ ఒక అద్భుతమైన సలహా ఇచ్చారు. ఈ రోజు ఎన్టీఆర్ పార్క్ దగ్గర స్వర్ణముఖి ఆనుకొని ఒక రెండు షాప్స్ చేసి ఒక క్యాంటీన్ పెడితే ఈవినింగ్ వచ్చేటువంటి లోకలర్స్ అందరూ కూడా కొంచెం వాకింగ్ చేసి అక్కడ ఒక టీ కాఫీ తాగొచ్చు, టిఫిన్ చేసుకోవచ్చు, స్నాక్స్ తినొచ్చు, హ్యాపీగా ఒక మంచి రివర్ వ్యూ తో దేవుని దండం పెట్టుకుంటూ ఒక ప్రార్థన చేసేదానికి కావచ్చు, ఒక పది నిమిషాల కుటుంబంతో ప్రశాంతంగా ఉండేదానికి కూడా అదొక మంచి పార్కు. ఆల్రెడీ గతంలోనే ఆ పార్క్ డెవలప్ చేసి తుడా చేసింది. అది కూడా ఎవరు దేవుడు అంటే అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ బొజ్జల గోపాలకృష్ణ గారి ద్వారా ఆ పార్క్ చేయటం, ఈ రోజు అదే పార్క్ ని తన తనయుడు వచ్చి ఈ రోజు సుధీర్ గారు చేయటం కూడా చాలా గర్వించిన విషయం అది. అందులో ఆ అవకాశం తుడా చైర్మన్ నాకు రావటం నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో కాబట్టి రాబోయే రోజుల్లో మీకు డెవలప్మెంట్ కి మరింత ముందు ఉంటా అని చెప్పి, మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటా అని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మా అన్నగారు సుధీర్ అన్న గారు అంటారు, సూర్యన్ తమ్ముడుగా దివాకర్ మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటా అని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Pawan.